Mamata, I'm studying ninth class. ఈ రోజు సావిత్రి పూలే గారి నూట తొంభై మూడవ జయంతి శు- శుభాకాంక్షలు. సావిత్రి పూలే గారు జనవరి మూడు పద్దెనిమిది వందల ముప్పై ఒకటి మహారాష్ట్రంలోని సతారా జిల్లా నైగావ్ అనే గ్రామంలో జన్మించారు. భార్ ఉపాధ్యాయుని, రచయిత్రి. ఆమె నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిబా పూలే భార్య. కులమత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి. ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన ఆమె తన భర్తతో కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటిన పూణేలో మొట్టమొదటిగా బాలికలు పాఠశాలకు ప్రారంభించారు. కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా శూద్రుల, అస్పృశ్యుల, మహిళల సకల హక్కుల కోసం పోరాటం చేయటం తమ సామాజిక బాధ్యతగా ఆ దంపతులు విశ్వసించారు. నూతన వ్యవస్థ కోసం తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి సమిష్టంగా పోరాటం చేశారు. సమాజంలో కులతత్వం, పురుషాధికత్వ ధోరణాలు కలిగిన చాలా మంది పండిత మేధావులందరికీ కూడా ఈమె కేవలం జ్యోతిబా పూలే భార్యగా మాత్రమే తెలుసు. కానీ ఆమె ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళల ఉపాధ్యాయురాలు. పీడిత ప్రజలు, ముఖ్యంగా స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళల ఉద్యమకారిణి. జై భీమ్!